రాత్రి గీతములు సెప్టెంబర్ ఇరవై తొమ్మిది. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. యోహాను పదమూడో అధ్యాయం పదిహేడో వచనం. మనము మాంసములో నుండగా ఆలోచన, మాటలు మరియు క్రియల యందు ఎన్నటికిని మనంతట మనమే పూర్తిగా చే చెందలేము. కాబట్టి ఇతరులకు కూడా మనము పూర్తిగా సంతృప్ సంతృప్తికరంగా ఉండలేము. కానీ మన హృదయములకు సంబంధించిన సంబంధించినంత వరకు దేవుని కృప ద్వారా వీటన్నిటినీ మనము సాధించగలమని, సాధించాలని, తప్పక సాధించమని ప్రతి ఒక్కరూ తీర్మానించుకుందాము. దీనికంటే తక్కువైనదేదియు ప్రభువునకు, అనగా మనము మనము సద్గుణాలు కలిగిన కన్యక తరగతికి చెందిన సభ్యులుగా ఎవరి ఎవరితోనైతే నిశ్చితార్థము చేసుకున్నామో ఆ మన ప్రభువునకు సంతృప్తికరముగా నుండదు. సహేతుకమైన సాధ్యమగు స్థాయిని చేరుకొనుటకు మనము విఫలమైతే వధువు సమూహముగా ఒక స్థలమునకు పిలువబడిన మన పిలుపును ఏర్పాటు నిశ్చయము చేసుకొనుటకు విఫలమవుతాము. కానీ మనము ఈ పనులు చేసినట్లయితే, మన హృదయమందు ఈ స్థాయిని చేరుకొనినట్లయితే, మన సామర్థ్యము మేరకు జీవించడానికి అనుదినము ప్రయత్నిస్తున్నట్లయితే, మన పరలోక వరుడు తనచే ఎన్నుకోబడిన సభ్యులుగా మనల్ని తన సొంతం చేసుకొనుటకు ఆనందించును. ఆ ఈ పాఠము మనము నేర్చుకోవడంపై ఎంత ఆధారపడి ఉన్నది? రీప్రింట్ నంబర్ నాలుగు వేల నాలుగు వందల అరవై.
ఈరోజు మన లోతైన పరిశీలనలోకి వెళ్దాం. ఇది సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నాటి సాంగ్స్ ఇన్ the night అనే మూలం నుంచి.
ఆ
ఇది యోహాను పదమూడు పదిహేడు వచనంపై దృష్టి పెడుతుంది.
అవును, మీరు ఈ సంగతులు తెలుసుకొనిని ఎడల, వీటిని చేసిన ఎడల మీరు ధన్యులు అన్న వచనం కదా.
అదే, అంటే తెలుసుకోవడం, ఆ తర్వాత చేయడం, అప్పుడే సంతోషం లేదా ధన్యత అంటోంది. కాని ఈ మూలం దీన్ని కొంచెం వేరేలా చూస్తున్నట్టుంది.
నిజమే. ఈ రిప్రింట్ నలభై నాలుగు వందల అరవై అంటే ఈ పాత ప్రచురణ తెలిసిన దాన్ని ఆచరించడం గురించి ఏం చెప్తుందో చూద్దాం.
సరే, మరి సాధారణంగా మనం తెలుసుకోవడం, చేయడం రెండూ ముఖ్యమనుకుంటాం.
అవును, కానీ ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఈ మూలం చాలా వాస్తవికంగా మొదలవుతుంది. అంటే మనం ఈ శరీరంలో ఉన్నంతకాలం మన ఆలోచనల్లో, మాటల్లో, పనుల్లో మనల్ని మనం పూర్తిగా సంతృప్తిపర్చుకోవడం బహుశా అసాధ్యం కావచ్చు అని ఒప్పుకుంటుంది.
ఆ నిజమే, ఇతరులను కూడా ఎప్పుడూ సంతోషపెట్టలేకపోవచ్చు.
అవును, అంటే బయటకు అంతా పర్ఫెక్ట్గా ఉండటమనేది ఒక సవాలు అని అంగీకరిస్తోంది.
మరి అలాంటప్పుడు ఆ వచనంలో చెప్పిన ధన్యత ఎలా సాధ్యం? పరిపూర్ణత కష్టమని చెబుతూనే మ్మ్, ఏదైనా భిన్నమైన ప్రమాణముందా?
సరిగ్గా పట్టుకున్నారు. ఇక్కడే అసలు విషయముంది. ఈ మూలం బాహ్య పరిపూర్ణత కాదు, హృదయానికి సంబంధించిన ప్రమాణం గురించి మాట్లాడుతుంది.
హృదయ ప్రమాణమా? అంటే?
అంటే మన అంతర్గత నిబద్ధత, మన ఉద్దేశ్యాలు, మన సంకల్పం. ఈ అంతర్గత ప్రమాణాన్ని అందుకోవడం సాధ్యమేనని, అది చాలా అవసరమని, ఇంకా దేవుని కృపతో దాన్ని సాధించవచ్చని కూడా గట్టిగా చెప్తోంది.
ఓకే, అంటే మన హృదయం, మన లోపలి ఆలోచన ఆ ప్రమాణానికి తగ్గట్టుండాలన్నమాట.
ఖచ్చితంగా. పైపై పనుల కన్నా ఆ లోపలి నిష్టకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తోంది.
ఆసక్తికరంగా ఉంది. అంటే బయట మనం పొరపాట్లు చేసినా మనసులో సరైన ఉద్దేశ్యముంటే అది ముఖ్యమా? మరి మ్మ్, ఈ హృదయ ప్రమాణం అందరి గురించా లేక ఎవరికైనా ప్రత్యేకమా?
ఆ మంచి ప్రశ్న. మూలం దీని గురించి కూడా స్పష్టంగా చెప్తోంది. ఇది ప్రత్యేకంగా పవిత్రమైన కన్యక సంఘం అని పిలువబడే వాళ్లకు, అంటే వారి వేదాంతంలో అలా ప్రదానం చేయబడిన వారికిది వర్తిస్తోందని పేర్కొంది.
అంటే ఒక నిర్దిష్ట సమూహానికి ఇది తప్పనిసరి అన్నమాట.
అవును, వాళ్ల విశ్వాస వ్యవస్థలో ఇది చాలా కీలకమైన అవసరం అని చెప్పబడుతోంది.
అర్థమైంది. మరి ఈ హృదయ ప్రమాణాన్ని మ్మ్, చేరుకోవడం లేదా చేరుకోకపోవడం, దీనివల్ల వచ్చే ఫలితాల గురించేమైనా చెప్పిందా? ఎందుకంత ప్రాముఖ్యమిస్తున్నారు?
ఖచ్చితంగా. మూలం దీని చాలా ఆ, సీరియస్గా తీసుకుంటుంది. వాళ్ల వేదాంతం ప్రకారం ఈ హృదయ ప్రమాణాన్ని గనక అందుకోకపోతే వాళ్ళు వధూ సమూహంలో స్థానం కోసం దేవుడిచ్చిన పిలుపు మరియు ఎన్నికను దాన్ని స్థిరపరచుకోవడంలో ఫెయిలవుతారని హెచ్చరిస్తుంది.
ఓ, అది చాలా తీవ్రమైన విషయంలా ఉంది వాళ్ళ నమ్మకాల ప్రకారం.
అవును, ఇది చాలా పెద్ద విషయం వాళ్ల దృష్టిలో. అయితే మరోవైపు చూస్తే ఒక ఆశ కూడా ఉంది.
అదేమిటి?
ఎవరైతే ఈ హృదయ ప్రమాణాన్ని తమలో కలిగి ఉండి తమకు చేతనైనంతవరకు రోజూ దాని ప్రకారం జీవించడానికి నిజాయితీగా ప్రయత్నిస్తారో వాళ్ళని పరలోకపు పెండ్లికుమారుడు తన ఎన్నికైన వారిగా ఆ వధూ సమూహంలో భాగంగా స్వీకరించడానికి సంతోషిస్తాడని కూడా భరోసా ఇస్తుంది.
అంటే ప్రయత్నానికి, ఆ హృదయపూర్వక నిబద్ధతకు విలువ ఉందన్నమాట.
అవును అవును, అదే ముఖ్యం.
ఇది నిజంగా కీలకమైన పాఠంలాగే ఉంది. కేవలం జ్ఞానం ఉంటే చాలదు, దాన్ని మనసులోకి తీసుకుని మనస్ఫూర్తిగా బ్రతకడానికి ప్రయత్నించాలి అని ఈ మూలం నొక్కి చెబుతోంది. బయట లోపాలున్నా లోపల నిబద్ధతే ప్రధానమన్నట్లుంది.
అవునండి, మొత్తం మీద చూస్తే ఈ మూలం ముఖ్య సందేశం అదే, సాధించగలిగే హృదయస్థాయి నిబద్ధత. బహుశా మనం ఎప్పటికీ పూర్తిగా సాధించలేని బాహ్య పరిపూర్ణత.
ఈ రెండిటి మధ్య తేడాని స్పష్టంగా చూపిస్తోంది.
దాని నిర్దిష్ట వేదాంతంలో.
అవును, దాని వేదాంత చట్రంలో ఆ మొదటిదాన్ని, అంటే హృదయ నిబద్ధతను ఆధ్యాత్మిక అంగీకారంతో నేరుగా ముడిపెడుతుంది. జ్ఞానం ద్వారా మార్గనిర్దేశం చేయబడిన ఆ శ్రద్ధగల అంతర్గత ప్రయత్నం యొక్క ప్రాముఖ్యతను బలంగా చెబుతోంది.
సరే, ఈ లోతైన పరిశీలన ముగించే ముందు వినేవారికి ఒక ఆలోచన వదిలిపెడదాం. ఈ మూలం యోహాను పదమూడు పదిహేడు సూత్రాన్ని, అంటే తెలుసుకోవడం, చెయ్యడం, ఒక నిర్దిష్ట వేదాంత దృష్టితో, అంతర్గత నిబద్ధతతో, ఆధ్యాత్మిక ఎన్నికతో కలుపుతుంది కదా?
అవును.
మరి ఈ ప్రత్యేక వేదాంత సందర్భం బయట ఆలోచిస్తే, నేటి కాలంలో వ్యక్తులు తమ సొంత ఆధ్యాత్మిక లేదా నైతిక జీవితాల్లో ఈ మూడు విషయాల మధ్య, అంటే తెలుసుకోవడం, చేయడం మరియు ఆ అంతర్గత నమ్మకం లేదా నిబద్ధత ఉన్న సంబంధాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు? ఆ సమతుల్యతను ఎలా సాధించగలరు? ఇది ఆలోచించాల్సిన విషయం.